ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, యోహాను పత్రిక మొదటి పత్రిక ధారావాహిక ధ్యానాల్లోకి మరొక పర్యాయం ఆహ్వానం తెలియజేస్తూ 5వ అధ్యాయంలో నేటి మన ధ్యానాంశము 11, 12 వచనాల్లో నిత్య జీవమును అనుగ్రహించే యేసుప్రభుల వారి వైపు మనం చూస్తూ ఉన్నాం. నిత్య జీవాన్ని ఎంచుకొనుడి. 11వ వచనం గమనిస్తే, ఆ సాక్ష్యం ఏమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఆ జీవము ఆయన కుమారుని అని ఉంది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు. నిత్య జీవాన్ని ఎంచుకోవాలి. ఈ లోకంలో అనేకమైనటువంటి భ్రమల మధ్యలో జీవిస్తాం. కొన్ని చాలా బాగా కనబడతాయి, కానీ ఆ కనబడేవి ఏవి చూపుకి రమ్యంగా కనబడేవి ఆరోగ్యానికి మంచివి కావంటారు. నోటికి చాలా రుచిగా కనబడేవి కొన్ని శరీరానికి మంచివి కావు. ఆహారానికి అలవాట్లు, వ్యక్తులు చాలా కూడా బాగా కనబడేవి, బాగా అనిపించేవి కొన్నిసార్లు మనకి మంచిది కాదు. కానీ నిత్య జీవాన్ని ఇచ్చేదాన్ని, జీవాన్ని ఇచ్చేదాన్ని ఎంచుకోవాలి. మనకు మేలు జరిగేదాన్ని ఎంచుకోవాలి. సామెతల గ్రంథం అంతా జ్ఞానం గురించి మాట్లాడుతుంది. జ్ఞానం యొక్క గొప్పతనం ఏంటంటే కీడు, ప్రాణానికి హాని, మన జీవితాలకు, సమస్యలకు, ఆత్మలకు నష్టం కలుగజేసేది, నెమ్మది లేని వాటిని విడిచిపెట్టి జ్ఞానయుక్తమైంది జీవాన్ని ఎంచుకోవాలి, నెమ్మదిని ఎంచుకోవాలి, సమాధానాన్ని ఎంచుకోవాలి. అది జ్ఞానం. Practical knowledge. Wisdom is practical knowledge. జ్ఞానం అంటే మన జీవితంలో క్రియలతో కూడినటువంటి, మనకు పనికొచ్చేది, మన జీవితాల్లో సహాయం చేసేది, కార్యం జరిగించేదాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు యేసుప్రభుల వారు ఈ లోకంలో ఉన్న అనేక వాటిని చూపుతూ ఆయనలో నిత్య జీవం ఉంది. అందుకే యేసుప్రభుల వారు యోహాను సువార్తలో యోహాను భక్తుడు రాస్తాడు. యేసుప్రభుల వారు తన శిష్యులతో తెలియజేస్తున్నటువంటి మాట, ఇదిగో గొర్రెలు పోవు ద్వారం నేనే, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు. I am the door. జీవంలోకి నడిపించబడడానికి, జీవంలోకి రావడానికి ఆయనే మార్గం. కనుక జీవాన్ని ఎంచుకుంటున్నామా, ఈ లోకంలో భ్రమల్ని ఎంచుకుంటా ఉన్నామా జ్ఞాపకం చేసుకోవాలి. జీవాన్ని ఎంచుకుంటే యేసు ప్రభుల వారు చూపుతున్న ఇరుకైన కష్టమైన మార్గంలో మనం నిరీక్షణతో, విశ్వాసంతో నడుస్తూ ఉంటే దినదినం ప్రభు బలపరుస్తూ ఉంటాడు. ఆ మార్గాన్ని ఎంచుకొని యేసుతో నడిస్తే యేసులో జీవం ఉంది. యేసు ప్రభుల వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. అనేకులు విశాలమైన మార్గం, అనేకులు శోధనలలో కొట్టుకొని పోయే మార్గం, అనేకులు ఈ లోకంలో సంతోషంగా కనబడి తుదకు మరణం పాలయ్యేటువంటి దాంట్లో నడుస్తూ ఉన్నారు. మనం ఆ మార్గాన్ని ఎంచుకుంటున్నామా, యేసు ప్రభుల వారు చూపుతున్న మార్గాన్ని ఎంచుకుంటున్నామా? యోహాను భక్తుడు సంఘానికి, సంఘ నాయకులకు, విశ్వాసులకు రాస్తున్నటువంటి మాట, దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. ఎందుకంటే వాళ్ళలో అనేకులు యేసు ప్రభుల వారు జన్మించినటువంటి దేవుడు కదా, ఆయన సృష్టించబడితే ఆయన ఎట్లా మనల్ని రక్షణ కలగజేయగలరు అనేటువంటి ఆలోచనలలో వాళ్ళు ఉన్నారు. అందుకే యోహాను సువార్త ప్రారంభంలోనే రాస్తాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, కలిగినవన్నీ ఆయన మూలముగా కలిగినను, ఆయన లేకుండా ఏది కలగలేదు, అన్నీ ఆయన నుంచే కలిగినాయి. ఆయనే అన్నిటి నుంచి, ఆది నుంచి ఉన్నవాడు, ఆది నుంచి అన్ని కలగజేసినటువంటి దేవుడు. ఆ దేవుడే వాక్యమై ఉన్న దేవుడే శరీరధారి అయి మన మధ్యలోకి వచ్చినాడు. కనుక ఆయనలో అవిశ్వాసం ఉంచకండి, ఆయనలో విశ్వాసం ఉంచండి. ఆది నుంచి ఉన్న దేవుడు ఈ కాలమందు మనము రక్షణ పొందాలి, మనము గ్రహించాలి, మన కనులు తెరవబడాలని శరీరధారి అయి మన మధ్యలోకి వచ్చినారు. మనము గ్రహించాలి. మానవ భాషలో మనకి చెప్తే, మానవులు గ్రహించగలిగే స్థితిలో మనకి చెప్తే మనం తెలుసుకుంటామని భూమి మీదకి వచ్చి మనము ఎరిగే రీతిలో, మనము తెలుసుకునే రీతిలో, మనకు అర్థమయ్యే రీతిలో తెలియజేయడానికి నరావతారిగా భూమి మీదకి వచ్చినటువంటి దేవుడు. కనుక ఆ దేవాదేవుడు నరావతారి అయి తన శిష్యులకు, సంఘానికి, విశ్వాసులకు ఈరోజు చెప్తా ఉన్నాడు, నేను ద్వారాన్ని, మీరు సరైనటువంటి మార్గంలో రండి, నా యొద్దకు వస్తే, నా లోపలికి వస్తే నిత్య జీవం ఉంది. అందుకే ప్రయాసపడుతున్న వారిలో లోకంలో విశ్రాంతి దొరకట్లేదు. ప్రయాసపడుతూ కష్టపడుతూ ఎన్నో మార్గాలు ఎత్తుకుతున్నామేమో. శ్రమలో, కష్టంలో, అనుదిన జీవితంలో ఇక్కడ నెమ్మది దొరుకుతుంది, అక్కడ సమాధానం దొరుకుతుంది, వీళ్ళతో మాట్లాడితే నా సమస్యకు కొంచెం నెమ్మది అవుతుంది, ఆధారం దొరుకుతుంది, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. అవేవి సఫలతనివ్వవు. నా దగ్గరికి రండి, నేను సఫలత, నేను నెమ్మది, నేను సమాధానాన్ని ఇస్తా అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభుల వారు అంటే, నేనే ఆ ద్వారం, నిత్య జీవాన్ని అందించే మార్గం, నెమ్మదినిచ్చే మార్గం, సమాధానం ఇచ్చే మార్గం, ధైర్యాన్ని ఇచ్చేటువంటి మార్గం. ఇంకా ఆ మార్గంలో ఉన్న యేసు దగ్గరికి రమ్మని ఆహ్వానిస్తున్నారు. అటువంటి కృప దేవుడు మనకు కలగజేయనుగాక. యేసుని ఎంచుకుని యేసు మార్గం నడిచే కృప దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మా అందరిని బలపరుస్తూ వాక్యంలో నిలిచే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్.